Hey everyone, welcome to Celluloidpulse. ఒక మంచి సినిమా మన మనసులో చెరగని ముద్ర వేసేలా ఉంటుంది. కానీ కొన్ని సినిమాలు మాత్రం సినిమా అంటే just mere form of entertainment కాదు, దాంట్లో చాలా విషయం ఉంటుంది. మనుషుల్లో ఒక హ్యూజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసి అలా వెళ్ళిపోతుంటాయి. అలాంటి కొన్ని మూవీస్ గురించి వాళ్ళు మాట్లాడుకుందాం. ప్రపంచ సినిమా చరిత్రలో ఒక కొత్త రెవల్యూషన్ తీసుకొచ్చిన ఐదు సినిమాలు, ప్రతి ఒక్కటి ఒక డిఫరెంట్ జోనర్లో పిక్ చేశాను. వాటి గురించి చూద్దాం. కొరియా నుంచి వచ్చిన ఈ సినిమా ప్రపంచాన్ని అలా షాక్ చేసింది అన్నమాట. బాంగ్ జన్ హో డైరెక్ట్ చేసిన ఈ సినిమా ఒక మాస్టర్ పీస్. Parasite అంటే it's an organism that is living on another. ఒక అల్ట్రా రిచ్ ఫ్యామిలీలోకి ఒక స్ట్రగ్లింగ్ ఫ్యామిలీలో ఉన్న పర్సన్ వచ్చి ఒక ఆపర్చునిటీ దొరికితే అప్పటి నుంచి ఈ స్ట్రగ్లింగ్ ఫ్యామిలీలో ఉన్న పర్సన్స్ ఆ అల్ట్రా రిచ్ ఫ్యామిలీని ఎలా ఎక్స్ప్లాయిట్ చేశారో రిప్రజెంట్ చేస్తుంది. క్లాస్ డిఫరెన్స్ మీద జరిగే ఒక సటిల్ కామెంటరీలా ఉంటుంది Parasite అనే మూవీ. మూవీ ఇంత రియలిస్టిక్గా ఉండడానికి రీజన్ రియల్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని కొన్ని తీశారట. Bong Joon Ho experience as a tutor inspired the making of Parasite movie. చూడటానికి మనకి ఇంట్లో జరిగిన కథలాగా చాలా సింపుల్గా ఒక రెండింట్లో ఉన్నట్టు ఉంటుంది. కానీ almost five hundred plus C G I shots ఉన్నాయంట. ఎన్ని సీజీఐ షాట్స్ ఉన్నా కానీ ఫ్రేమ్ టు ఫ్రేమ్ రియల్గా తీసినట్టు అనిపిస్తుంది. అండ్ కొరియా నుంచి ఫస్ట్ ఆస్కార్ గెలిచిన సినిమా Parasite. కిమ్ కుటుంబం ఉన్న ఇంట్లో వర్షం పడితే గార్డెన్లో కూర్చోలేమని ఫీల్ అవుతారు. పక్క కుటుంబం ఉన్న ఇల్లు జాగ్రఫికల్గా కొంచెం కింద ఉండటం వల్ల వరదలో మునిగిపోయి జీవించలేని స్థాయిలో ఉంటుంది. ఎవరికైనా సాధారణంగా అనిపించే వర్షం ఒక వర్గానికి చిన్న ఇబ్బంది అయితే మరొక వర్గానికి జీవితం కుదేలయ్యే స్థాయిలో ఉంటుంది. ఈ సన్నివేశం ద్వారా వర్గభేదాన్ని బలంగా చూపిస్తారు. సంపన్నులు ఎలా సురక్షితంగా ఉంటారో, పేదవాళ్ళు ఎలా బాధపడతారో. Such simple and beautiful scene కదా. ఫ్యామిలీ డ్రామాలో ఉండే గ్యాంగ్స్టర్ కథే ఈ గాడ్ ఫాదర్. కొపోలా డైరెక్ట్ చేసిన ఈ సినిమా క్రైమ్ సినిమా అంటే కట్టు గాడ్ ఫాదర్ అనే అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది అనమాట. ఇది ఆల్ టైమ్ క్లాసిక్, ఎక్కువ చెప్పాల్సిన నెసెసిటీ కూడా లేదు. రీసెంట్గా మనం యానిమల్ మూవీ చూసాం కదా. స్టార్టింగ్లో ఇంట్లో ఒక పార్టీ నడుస్తుంటుంది, అందరు ఫొటోస్ దిగుతుంటారు, కేక్ కటింగ్ ఉంటుంది. ఆ సీన్ కూడా గాడ్ ఫాదర్ నుంచి ఇన్స్పైర్ అయ్యి తీశారట. ఇందులో rich man who is the producer, అతనికి ఒక హార్స్ ఉంటుంది కదా, ఆ హార్స్ని చంపేసి అతని బెడ్లో పెట్టిన scene is one of my favourite scene. Tarantino తీసిన ఈ సినిమా స్క్రిప్ట్ అంటే ఎలా ఉండాలో, అది లీనియర్గా ఉండాల్సిన పనేం లేదని, ఎలా అయినా ఉండొచ్చని మనకు కొత్తగా చూపించింది. టైం లైన్స్, ఆ సంభాషణలు, background music, non linear narration, stylized violence, ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసిన cinema Pulp Fiction. Pulp Fiction ఎంత పాపులర్ అంటే ఎవ్రీ సినీఫైల్ ఇంట్లో ఖచ్చితంగా Pulp Fiction పోస్టర్ ఉంటుంది. ఇది మోడర్న్ సినిమా తీరుని మొత్తం మార్చేసింది. Everyone started rethinking about the screenplays after Pulp Fiction. Jules, Vincent ఇద్దరు వాళ్ళ గుండెల్లో బుల్లెట్ తగలకుండా తప్పించుకుంటారు. దాన్ని జూల్స్ దైవ సంకేతంగా భావిస్తాడనమాట. రెస్టారెంట్లో దొంగతనం చేయడానికి వచ్చిన జంట ఉంటారు కదా, పంప్కిన్ అండ్ హనీ బనీ, వాళ్ళతో ఫేస్ ఆఫ్ అయినప్పుడు జూల్స్ యాంగ్రీగా రియాక్ట్ అవ్వకుండా ప్రశాంతంగా ఒక ఫిలసాఫికల్ మైండ్ సెట్తో వాళ్ళని అప్రోచ్ అవుతారు.
హింసకి బదులు శాంతిని ఎంచుకోవాలని ఒక మంచి వర్స్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించేస్తాడు. తన ఈ హత్యకారి జీవితం ఏదైతే ఉంటుందో దాన్ని వదిలిపెట్టి ప్రశాంతంగా ఉండాలని మనసులో నిర్ణయించుకుంటాడు. ఆ చివరి సీన్ ఏదైతే ఉందో అది వ్యక్తిగత మార్పు, వాళ్ళలో పశ్చాత్తాపం, ఒక విమోచన, ఇలాంటివన్నీ రిఫ్లెక్ట్ చేస్తాయన్నమాట. ఒక అరాచక మర్డరింగ్ మైండ్ సెట్ నుంచి ప్రపంచంలో మానవత్వాన్ని అండ్ పీస్ఫుల్నెస్ని అచీవ్ చేయాలనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఫేవరెట్ ట్రివియా ఏంటంటే the bad M wallet ఉంటుంది కదా జూల్స్ దగ్గర, అది actually Quentin Tarantino real wallet అట. జైల్లో జరిగే కథ అని విని చిన్న సినిమా అనుకుంటారేమో, అలా అయితే పొరపాటే. షాషాంక్ మనకు ఆశ, ఫ్రీడము, మానవతా విలువల్ని కొత్త కోణంలో చూపిస్తుంది. రెడ్ అనే పాత్ర కథను నెమ్మదిగా నిదానంగా నడిపిస్తున్న ఆఖరికి ఒక భారీ ఎమోషనల్ పంచ్తో సినిమా ఎండ్ అవుతుంది. ఇది స్లో సినిమాలాగా స్టార్ట్ అయ్యి మనసుని గెలిచిన సినిమాలాగా మారిపోతుంది. Greatest things happen when there is lot of patience. Andy పంతొమ్మిది సంవత్సరాల పాటు రహస్యంగా తవ్విన సొరంగం ద్వారా షాషాంక్ జైలు నుంచి పారిపోతాడు. జైలు వార్డెన్ అవినీతిని బహిర్గతం చేస్తాడు. స్వేచ్ఛతో ప్రశాంతంగా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. రెడ్ ఏమో పరోల్ మీద బయటకు వచ్చాక ఆండీ చెప్పిన హోప్ అనే థాట్ని గుర్తుపెట్టుకుంటూ జీవితాన్ని లీడ్ చేస్తూ ఉంటాడు. యాండీ వెళ్ళేటప్పుడు చిన్న చిన్న సిగ్నల్స్ ఇచ్చి వెళ్తాడు కదా, ఆ వదిలిన సంకేతాలను అనుసరిస్తూ ఒక చెట్టు కింద లెటర్ని చూస్తాడు. సినిమా ఆఖరిలో రెడ్, యాండీ ఆ Pacific is the blue and Pacific doesn't have any memory అని చెప్పుకుంటూ ఆ సీ దగ్గర అక్కడ కలుస్తారు. ఇది స్నేహం, విమోచన, ఆశలకు నిదర్శనం. And finally hope is the good thing, maybe the best of the things. No good thing ever dies. Cinema technique అంటే ఏంటి అన్నదానికి ఒక సమాధానం చెప్పాలంటే Citizen Kane అనే cinema. Story telling, camera angles, deep focus, flash back structures, ఎన్ని రకాల టెక్నిక్స్ ఉంటాయి ఈ సినిమాలో. ఆర్జీవి గారు ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు, అతని దగ్గరికి ఇంటర్న్స్గా వచ్చినప్పుడు అడిగితే చెప్పారంట, మీ స్కూల్లో ఏం నేర్పిస్తారని. ఎప్పుడు చూసినా Citizen Kane మూవీ గురించి మాట్లాడుతూ ఉంటారు అని చెప్తారంట. చార్ల్స్ ఫాస్టర్ కేన్ తన రాజభవనంలో ఒంటరిగా మరణిస్తాడు కదా, చివరికి రోజ్ బడ్ అనే పదం చెప్తాడు. ఆ పదం అర్థం ఏమై ఉంటుందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు అందరూ. అది అతని జీవితం అర్థం చేసుకునే వారు అతని ఆస్తులు, అధికారం, విలువైన సంబంధాలన్నీ అన్వేషిస్తారు. కానీ ఎక్కడా క్లారిటీ రాదు, ఏ స్పష్టత పొందలేదు. చివరి సన్నివేశంలో రోజ్ బడ్ అనే పదం ఉన్న అతని చిన్ననాటి జ్ఞాపకాలని మంటల్లో అలా వేయబడతాయి. అతని బాల్యంలో ఉన్న అమాయకత్వం కోల్పోయానని, ఆనందాన్ని కోల్పోయానని, అతని జీవితంలో తిరిగి పొందలేనని థాట్ ప్రాసెస్తో ఎండ్ అవుతుంది. కొత్త కొత్త జోనర్స్లో ఉండాలని ఫైవ్ డిఫరెంట్ జోనర్స్ పిక్ చేశాను. మీ జీవితాన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసిన సినిమాలు కూడా ఉంటాయి కదా, అవి రెండు కామెంట్ చేయండి. అండ్ ఇంకో ఫైవ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మూవీస్తో అండ్ it's explanations and నా ఫేవరెట్ సీన్తో మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. Feel the story frame by frame. Celluloidpulse.